చిత్తూరు నగరంలో ప్రముఖ టీవీ యాంకర్, సినీ తార anasuya శనివారం సందడి చేశారు. ఎంజీఆర్ షాపింగ్ మాల్ 6వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా నవీకరించిన నూతన ఎంజీఆర్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలతో ముచ్చటిస్తూ అందరికీ క్రిస్మస్, నూతన సంవత్సర ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంజీఆర్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ సందర్భంగా చిత్తూరు నగర ప్రజలను కలుసుకోవడం ఆనందంగా ఉందన్నారు. వివిధ రకాలైన నూతన వెరైటీలతో, నూతన హంగులతో ఎంజీఆర్ షాపింగ్ మాల్ మళ్లీ ప్రజల ముందుకు వచ్చిందని, పండుగ వేడుకలను ఎంజీఆర్ షాపింగ్ మాల్ వస్త్రాలతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. నటి అనసూయను చూడడానికి చిత్తూరు నగర ప్రజలు బారులు తీరారు. ఆమెతో సెల్ఫీ దిగడానికి ఎగబడ్డారు. ఈ సందర్భంగా కేరళ వాయిద్యాలతో షాపింగ్ మాల్ యాజమాన్యులు నటి అనసూయకు ఘన స్వాగతం పలికారు.
చూడకుండా ఎలా?
Super ma'am.
Please ప్రేమ విమానం చూడండి, మీ ఫ్యామిలీతో చూడండి. ఎవరు చూడలేదా మీరు?
విమానం విమానం చూసాం, విమానం చూసాం.
కట్టి అందరితో కట్టి ప్రేమ విమానం చూడండి, చాలా బాగుంటుంది.
ప్రేమ విమానం.
ZEE5 లో ఉంది. మీ ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా చూడొచ్చు. అలాంటి సినిమాలు చాలా అరుదుగా వస్తుంటాయి. నాకు చాలా, I mean, it's different character. Samuthirakani లాంటి గ్రేట్ యాక్టర్తో కపుల్ ఆఫ్ సీన్స్ ఉన్నాయి, బట్ నాకు చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అది నా కెరియర్లో. అండ్ అన్ని క్యారెక్టర్స్లో లాగే అది ప్రత్యేకంగా ఏం లేదు. మా డైరెక్టర్ చెప్పారు నాకు అందులో I really like ఆ ట్విస్ట్ ఏదైతే
And also Rangasthalam.
Madam, రంగస్థలంలో మేడం, రంగస్థలంలో ఏ సిట్టిబాబు బోర్ మోటార్ ఆఫ్ చేసి
పుష్పలో వైలెంట్ క్యారెక్టర్, పుష్పలో వైలెంట్ భయపడి
That is mass character.
Collection పోయిరాబు అంటారా? అది చెప్పండి మేడం.
అంత భారీ.
ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రాడినరీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి మన టీం అంతా చాలా కష్టపడుతున్నారు. You all will be, మనం తెలుగు ప్రజలం, మనం ఆల్రెడీ పాన్ ఇండియా అంటే ఏంటి, presence across the nation already ఉంది. ఇప్పుడు ఇంకా వేరే దేశాల్లో కూడా, నేను మొన్న ఏదో జపాన్ వాళ్ళు ఎవరో ఏదో రివ్యూ మన సినిమా చూసి ఇస్తే చూస్తున్నాను, అందులో నన్ను బ్లేడ్ లేడీ అంటున్నారు. సో చాలా ఆనందంగా అనిపించింది.
మేడం, చిన్న ఇది మేడం, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీరు వినండి మేడం,
Really very happy.
Brother.
Madam గారు, ఇప్పుడు రంగస్థలంలో క్యారెక్టరు, బట్ విమానంలో కూడా అదే టైప్ ఆఫ్ క్యారెక్టరు. ఇప్పుడు వచ్చేది కొంచెం డిఫరెంట్, అదే డిఫరెంటే, బట్ ఆ టైప్ ఆఫ్ కరెక్టే,
విమానం సేమా? నేను సినిమా సినిమాకి ఎక్సెప్ట్ సీక్వెల్ ఉంటే తప్ప డెఫినెట్ గా మీ అందరికీ కొత్తగా కనపడాలనుకుంటా.
కరెక్టే. ఇంకోటి పుష్పలో ఉంది కాకపోతే మీకు దేవుడు గ్లామర్ ఇచ్చాడు, టాలెంట్ ఇచ్చారు కదా. ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్గా ఏదైనా మంచి హీరోయిన్, మెయిన్ హీరోయిన్గా పెట్టిందన్న మంచి
సో స్వీట్, మీరు అలా కోరుకున్నారు, నేను హీరోయిన్ ఇంకా.
నాకు నిజంగా లీడ్ రోల్ చేయాలి అది ఇది అని, ఇప్పుడు నేను లీడ్ రోలే చేయాలనుకుంటే మీ అందరికీ రంగమ్మత్త ద్వారా నేను ఇష్టం అయ్యేదాన్ని కాదు. సో నేను రెస్ట్రిక్ట్ చేయను, వస్తే తప్పకుండా చేద్దాం. కానీ నా personal choice cinema lead heroine అంటే చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను దాక్షాయిని లాగా అలా కుళ్ళు కుతంత్రం అంటే నా టాలెంట్ చూపించలేనేమో అనే ఒక కదా. హీరోయిన్ అంటే ఎప్పుడు బాగుండాలనే ఉంటుంది.
మేడం.
ఇలా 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 నేను
మేడం.
ఇప్పుడు మీ కో యాంకరు
కనిపిస్తాను.
మీకేం తక్కువ మేడం?
అయ్యో
మేడం,
మేడం గారు, మేడం మీ
సో స్వీట్. అలా కాదు, నాకు I want to explore acting.
madam Madam, మీరు చాలా సినిమాలు నటించారు.
ఇప్పుడు మీ
మీకు ఇష్టమైన హీరో ఎవరు మేడం?
హీరోనా? నాకు పాత్రలు ఇష్టం. చేసిన వాళ్ళు
హీరోలు ఇష్టం లేదు.
హీరోస్.
అందరూ చాలా మంచి వాళ్ళు.
సరే మేడం, మీకు గుర్తింపు ఇప్పించు.
టెలింగ్ you, వాళ్ళు ఈ స్టేజ్ దాకా ఊరికే రారు. డైలాగ్స్ గుర్తొస్తున్నాయి.
చెప్పండి మేడం.
అస్సలు చెప్పొద్దు.
చెప్పకూడదు.
మార్చి చెప్పండి మేడం, వేరే యాంగిల్లో చెప్పండి.
అబ్బా మీకు అమ్మో,
మేడం, లాంగ్వేజ్ మార్చి చెప్పండి.
అది మెట్లు దిగుతూ ఏమంటాను నేను, ఓడిని నేనే వేసొస్తా, నువ్వు వేస్తావా లేకపోతే.
మ్యామ్, మ్యామ్. వారు చెప్పేటప్పుడు.
ఉండమ్మా.
Remind me of dialogue. You body language, slang కొంచెం వచ్చేస్తుంది.
అయ్యయ్యో, అన్నీ వచ్చేస్తాయి. అవును,
నిజం చెప్తున్నా, it helps a lot.
సునీల్నే భయపడ్డారు, మమ్మల్ని భయపడ్డారా?
అమ్మయ్యా,
డైలాగా డైలాగ్ వినిపిస్తావు నువ్వు బుద్ధి ఎప్పుడు వేసుకో అని చెప్పి.
రెడీ. రే రే మొగున్నా కొడక, బతుకుంటే రా, ఇద్దరం కలిసి పగ తీర్చుకుందాం, లేకుంటే ఓడిని నేను ఒక్కనే పోయి వేసొస్తా.
ఒకదాన్ని
నేను ఒక్కదాన్నే కాదు, అదేదో అంటారు.
ఒకటినే.